పెద్ద పెద్ద చెట్లకు తలకిందులుగా వేలాడుతూ అబ్బురపరిచే గబ్బిలాల జాతి నానాటికి కనుమరుగవుతోంది. వృక్షాలకు నల్లటి రంగులో గుత్తులు గుత్తులుగా కనిపిస్తూ రాత్రి ఆహారం కోసం అన్వేషించే ఈ గబ్బిలాలు నగరాలు, పట్టణాల్లో ఇప్పటికే కనుమరుగయ్యాయి. కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఇవి కనిపిస్తున్నాయి. క్షీరదాల జాతికి చెందిన గబ్బిలాలను చాలా మంది అరిష్టంగా భావిస్తారు. ఒకప్పుడు కాకినాడ సాగర్ తీరాన ప్రత్తిపాడు ఎమ్మార్వో ఆఫీస్ ప్రాంగణంలోని చెట్టుకు వందల సంఖ్యలో గబ్బిలాలుండేవి. ఇప్పుడు వాటి సంఖ్య గణనీయంగా తగ్గిపోయింది. రానున్న తరాలు గబ్బిలాలు ఇలా ఉండేవి అని చదువుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి అనడంలో అతిశయోక్తి లేదు. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి దురాని అందిస్తారు.
నాగాలాండ్లో మేక మాంసం బదులు కుక్క మాంసం అమ్ముతారని చాలా మందికి తెలుసు. అలాగే ఈ మధ్యనే ప్రస్తుతానికి వచ్చిన విషయం ఏంటంటే తమిళనాడు రాష్ట్రంలో చిల్లీ చికెన్ వంటకం అంటూ గబ్బిలాల వంటకం వండారంటూ ఇప్పుడే వార్తలు వచ్చిన నేపథ్యంలో అసలు గబ్బిలాలు ఎక్కడెక్కడ ఉంటాయి అన్న ఆసక్తి రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం సర్వత్రా చర్చ నడుస్తుంది. అయితే గబ్బిలాలు కనబడితే అరిష్టంగా భావిస్తూ ఉంటారు. ఇవి కేవలం రాత్రిపూట తిరుగుతూ పగటిపూట ఎవరికి కనిపించకుండా ఉండడంతో గబ్బిలాలు కాస్తంత ప్రాశస్త్యత ఉందని చెప్పుకోవాలి. అయితే గబ్బిలాల గురించి చాలా విషయాలు ఆసక్తికరంగానే ఉన్నప్పటికీ ప్రజలెవరు కూడా గబ్బిలాలను చూడడం కానీ, గబ్బిలాలు తమ ఇంటికి పైకప్పు నుంచి ఎగరడం కానీ అసలు ఇష్టపడరు. ఒకవేళ తమ ఇంటి ప్రాంగణంలో ఏదైనా నులక మంచం వేసుకొని కూర్చున్నా పడుకున్నా గబ్బిలాల వాసన కానీ గబ్బిలాల జాడ కానీ కనబడితే చాలా అరిష్టంగా భావిస్తూ ఉంటారు. అయితే గబ్బిలాలు కూడా అంతరించిపోతున్న జాతుల్లోనే చేరిపోతున్నట్టుగా తెలుస్తున్నాయి. ఎందుకంటే ప్రస్తుతం ఎక్కడ చూసినా సరే గబ్బిలాలు ఎక్కడ కూడా ఎక్కడ గ్రామాల్లో ఎక్కడ కనిపించని పరిస్థితి. అయితే నగరాల్లో అయితే భవంతులు వచ్చేసిన మీదట ఇవి గబ్బిలాలు కనిపించడం లేదు. కానీ గబ్బిలాలు మాత్రం ఎక్కడో అంటే జనసంచారం బాగా తక్కువ ఉండి చీకట్లో అంటే ఏదో చెట్టుకి సాధారణంగా ఇవి తలకిందులుగా వేలాడుతూ ఉంటాయి. అలాగే ఇవి క్షీరజాతికి చెందినవి, అంటే తమ పిల్లలకు పాలిచ్చి పెంచే అద్భుతమైన జాతిగా చెప్పుకోవాలి. ఎందుకంటే పక్షి జాతుల్లో సాధారణంగా గుడ్లు పెట్టి ఆహారాన్ని తీసుకొచ్చి తినిపించడం మనం గమనిస్తూ ఉంటాం. అయితే సైన్స్ పరంగా చూసుకుంటే గబ్బిలాలు అయితే కనుక అంటే బ్యాట్, ఇవి క్షీరజాతికి చెందినవి. ఇవి తమ పిల్లలకి పాలిచ్చి పెంచుతాయి. వీటికి చీకట్లో చూపు స్పష్టంగా కనిపిస్తుంది అని చెప్పుకుంటారు. కానీ సైన్స్ పరంగా అయితే చూసుకుంటే వీటికి కంటి చూపు సరిగ్గా ఉండదని, కేవలం ఇవి వెలువరించే ధ్వని తరంగాల ద్వారా మాత్రమే తాము ఎదురుగా ఏదొస్తుందో పసిగట్టి విత్ ఇన్ సెకండ్లో ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో తప్పించుకుంటుంది. అలాగే ఆహార అన్వేషణ కూడా జరుగుతుందంటూ గబ్బిలాల గురించి అయితే చాలా చరిత్ర సైంటిఫిక్ గా చాలా గొప్పగానే ఉంటుంది. ఇవి సాధారణంగా పాడుబడిన భవంతుల్లో కనిపించేవి. ప్రస్తుతం అయితే కనుక కాకినాడలోని సాగర్ తీరం దగ్గర ఉన్న కోరమండల్లో ఫెర్టిలైజర్స్ పక్కన ఉన్న ఒక పెద్ద చెట్టుకు గుత్తులు గుత్తులుగా వేలాడుతుంటాయి. ఇది జనసంచారం దూరంగా ఉంటుంది. అయితే ప్రత్తిపాడులో మాత్రం చాలా ఆసక్తికరంగా తహసీల్దార్ కార్యం వద్ద చెట్టుకి గుంపులు గుంపులుగా కాయలుగా చాలా మంది కలెక్టర్ కాయలు అనుకుని చెప్పేసి భ్రమపడిన, అంటే ఎవరైనా ఆ ఊళ్ళో కొత్త వారు వస్తే అది కలెక్టర్ మామిడికాయలా లేకపోతే ఏదైనా ఈ దూది పింజలా అని చెప్పేసి అనుకుంటారు. కానీ దగ్గరికి వెళ్ళి చూస్తే మాత్రం స్పష్టంగా కనిపించేవి గబ్బిలాలే. ఎంతో ఎన్నో వందల సంఖ్యలో వేలాడుతూ చాలా ఆసక్తికరంగా కనిపిస్తున్న, ఒక రకంగా కూడా చీకటి పడిందంటే భయపడే విధంగా కూడా అవి ఆహార అన్వేషణ కోసం బయలుదేరుతూ ఉంటాయి. ఇటువంటి పరిణామ క్రమంలో ఈ గబ్బిలాల్ని ఇక్కడ నుంచి మార్చాలా లేకపోతే చెట్టు తొలగించాలా అని స్థానికులు కొంతమంది ఆలోచించినప్పటికీ ప్రస్తుతం తమకేమి ఉపద్రవం ఆపద లేనప్పుడు వాటి జోలికి వెళ్ళడం ఎందుకు, అంతరించిపోతున్న జాతిని సంరక్షించడం లేకపోయినా కనీసం వాటి ఆహారానికి అవి బతకడానికి కొద్దిగా నీడ కల్పిస్తే చాలన్న విధంగా అక్కడ స్థానిక ప్రజలు నిర్ణయించుకోవడంతో కనీసం అక్కడైనా గబ్బిలాలు కనబడే పరిస్థితి ఏర్పడింది. ఈ విధంగా చూసుకుంటే కనుక గబ్బిలాన్ని సంరక్షించాలా, అంతరించిపోతున్న జాతిగా గుర్తించి వాటికి ఏమైనా రక్షించే ఉపాయాలు చేపట్టాలా అన్న చర్చ ప్రస్తుతం ఏమీ లేకపోయినా సరే గబ్బిలాలు ఇక్కడ ఈ విధంగా కనిపించడం మాత్రం చాలా ఆసక్తికరంగా చెప్పుకోవాలి. విడిజల్ని చిన్నితో నదీం కందురాని, కాకినాడ.